Hi friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు నేను మునక్కాయ రొయ్యలు వేసి కూర ఎలా చేయాలో చెప్తానండి. జనరల్గా మటన్లో వేసుకుంటాము, కానీ రొయ్యల్లో కూడా మునక్కాయ వేసి మసాలా కర్రీ వండుకోవచ్చండి. చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. టమాటాలు, ఉల్లిపాయలు, మునక్కాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ మీద బాండలు పెట్టి కొంచెం నూనె ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. మసాలాకి కొబ్బరి, అల్లము, వెల్లుల్లి, ధనియాలు, పట్టా లవంగాలు కావాల్సినవి. బాండట్లో నూనె ఎక్కువ వేసుకొని ఫస్ట్ ఉల్లిపాయలు, కరివేపాకు అవి వేగాక టమాటాలు వేసుకొని బాగా కలిపెట్టి మెత్తగా మగ్గించుకోవాలండి. అవి బాగా మగ్గాక మసాలాని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
వేసినాం కాబట్టి చూసి వేసుకోవాలి ఫ్రెండ్స్.
తర్వాత స్టవ్ పైన వేగిన ఉల్లిపాయలు, టమాటాల్లో మునక్కాయ ముక్కలు వేసుకొని అవి కూడా పచ్చివాసన పోయేదాకా బాగా వేయించాలి.
దీనిలోనే ఇప్పుడు మునక్కాయ వేద్దాము. పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించాలండి.
తర్వాత మసాలా కూడా యాడ్ చేసుకున్న తర్వాత మ్యారినేట్ చేసుకున్న రొయ్యల్ని కూరలో వేసుకోవాలి.
పోయేదాకా రొయ్యల్ని వేద్దాము.
అవంతా కూడా బాగా నీరంతా ఇంకేలాగా కలిపెట్టుకుంటూ ఉండాలి. తగినంత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ రొయ్యల్లో ఉప్పు వేసి మ్యారినేట్ చేస్తాం కాబట్టి చూసి వేసుకోవాలి ఫ్రెండ్స్. లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ చేసుకొని కూర చిక్కబడేంత వరకు వండిచ్చి అంతా ఉడికాక గట్టిపడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూర. కూర చిక్కబడిపోయిందండి. ఇట్లా ఈ టైప్లో మనం స్టవ్ ఆపేస్తే రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తినచ్చు. Okay friends, subscribe my channel. Bye అండి.